మాకొద్దు స్మార్ట్ మీటర్లు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు కరెంటు ఛార్జీలు పెంచడం, సిగ్గు సిగ్గు కరెంటు ఛార్జీలు పెంచడం. తిప్పి కొట్టండి స్మార్ట్ మీటర్లను, తిప్పి కొట్టండి స్మార్ట్ మీటర్లను. మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు ప్రజలపై భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం, సిగ్గు సిగ్గు విద్యుత్ భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
మోడీ, బాబు, పవన్, జగన్ వీరందరూ కలిసి వేసినటువంటి కుట్ర ఫలితంగా ఈ మీటర్ పెడుతున్నారు. ఈ మీటర్తో శాశ్వతంగా ప్రమాదం మన ముందు ఉంటుంది. ఇది ప్రీపెయిడ్ మీటరు, ముందే బిల్లు కట్టాలి. అంతేకాదు మీటర్గా అయ్యే ఖర్చు పది నుండి పదిహేడు వేలు మనమే తొంభై మూడు నెలల్లో వాయిదాల్లో కట్టాలి. పగలొక రేటు, రాత్రి ఒక రేటా అంటే ఇప్పుడు దోపిడీ చేసి అదానికి కొల్లగొట్టడానికి మీకు అధికారం ఇచ్చారా? అందుకే విద్యుత్ భారాలు, బిల్లులు పెరుగుదల, స్మార్ట్ మీటర్లు వీటి మీద పోరాడుతున్నాం. గతంలో అదానీ దగ్గర నుండి సోలార్ విద్యుత్ ఒప్పందం ఏడు వేల మెగావాట్లకి జగన్ ప్రభుత్వం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు తీసుకుని ఒప్పందం చేసిందని ఆ రోజు అమెరికా కోర్టుల్లో విచారణ జరుగుతూ ఉంటే ఎందుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపరు? ఏ ఆ రోజు కోర్టులో కేసేశారు ఒప్పందం రద్దు కావాలి, ఇవాళ ఎందుకు నోరు మెదపట్లేదు? అంటే మీరందరూ లొంగిపోయారా? మీరందరూ కుమ్మక్కైపోయారా? జనాన్ని కొల్లగొడతారా? అందుకే దీని మీద సహించేది లేదు. విజయవాడలో సిపిఎం పోరుబాటు చేపట్టాం. విజయవాడలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లని పగలగొట్టమని ఎన్నికల ప్రచారంలో లోకేష్ గారు పిలిపించారు. పగలగొట్టమన్న వాళ్ళు మాట మార్చి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఆ రోజు ఎందుకు తప్పు, ఇవాళ ఎలా ఒప్పు? ధైర్యం ఉంటే రండి, చర్చకు రండి. ఇంటింటికి ఎమ్మెల్యేలు తొలి అడుగు పేరుతో వస్తున్నారు, నిలదీయండి. కరెంటు బిల్లులు తగ్గించమని, స్మార్ట్ మీటర్లు ఆపండి అని నిలదీయండి. మీరు ఆపకపోతే జనమే ఆపుతారు. సిపిఎం వాళ్ళకి అండగా నిలబడతాం. అదానీ మనుషులు వచ్చి అనుమతి లేకుండా దొంగ చోట్ల మీటర్లు పెడితే పోలీస్ స్టేషన్లో మేమే కంప్లైంట్ ఇస్తాం. ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అంతేకాదు వీధి వీధిన, పేట పేటన, గ్రామ గ్రామాన ఐక్య పోరాటం చేస్తాం. గుర్తుంచుకోండి, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో ఈ పవర్, ఈ విద్యుత్ పోరాటం వల్లే మీ పవర్ అధికారం పోయింది. మళ్ళీ ఆ పవర్ తో చెలగాట మాడుతున్నారు. మీ అధికారానికి ముప్పు వస్తుంది. గుర్తుంచుకోండి, మాట నిలబెట్టుకోండి, స్మార్ట్ మీటర్లు ఆపండి. అదానీ కావాలా, మోడీ కావాలా, రాష్ట్ర ప్రజలు కావాలా తెలుసుకోండి. అదానీ మో- మోడీ కోసం స్మార్ట్ మీటర్లు పెడితే మీకు ఈ రాష్ట్రానికి ముప్పు ఏర్పడుతుంది. అందుకే దీనికి వ్యతిరేకంగా సిపిఎం దశల వారీగా పోరాడుతున్నాం. అందరినీ కలుపుకొని ఐక్య పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. కలిసి రావాల్సిందిగా ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తాం. ముందు బిల్లు కట్టేయమన్నారు. ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి వాళ్ళు? అందుకే ఈయన మరి మీరు బిల్లు రద్దు చేయకపోతే మీ ఆఫీస్ దగ్గర కానీ విద్యుత్ సౌధ దగ్గర కానీ భిక్షాటం పెట్టి మీరు ఇచ్చే డబ్బులతో బిల్లు కడతారు. రేపు ఎల్లుండే భిక్షాటం ప్రారంభిస్తారు. ఎందుకంటే మీరు కట్టే బిల్లులకి ఇంకా ఆయన వ్యాపారం మూసుకోవాలి. మీకు తెలుసు, ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది, పదివేల రూపాయలు వచ్చే ఇండస్ట్రీకి బిల్లు లక్షా పదివేలు వచ్చింది. రాష్ట్రం అంతా ఉన్నాయి. కాబట్టి మీరు మరి వాస్తవంగా మేము ముందుగానే సీఎండి గారు ఉండాలని కోరి మేము లేఖ కూడా రాసి పంపించాం. మరి ఇన్ని వేల మంది అభ్యర్థన వస్తుంది కాబట్టి మీరు మరి ఎవరు లేకపోయినా మీరు ఉన్నారు కాబట్టి మేము అడిగేది స్మార్ట్ మీటర్లు అండి.
అన్నా బాబురావు ఏంటన్నా
రెండవది విద్యుత్ స్మార్ట్ మీటర్లు కాకుండా అందరికీ బిల్లులు, కరెంట్ బిల్లులు అందరికీ పెరిగినాయి.
ఎక్కడన్నా వస్తా అన్న చూస్తున్నా
ఈ రోజే వాళ్ళు దేవీనగర్ నుంచి ఒక బిల్లు పంపించారండి. అరవై నాలుగు రూపాయలు ఎనర్జీ ఛార్జెస్ మొత్తం.
వెళ్తున్నా అన్న ఎక్కడన్నది ఎక్కడ
ట్వంటీ వన్ ట్వంటీ టూ కూడా ఉన్నాయండి చెప్పట్లేదు twenty one twenty two
ఆ, ఇదే పదిహేడు వందల డెబ్బై రూపాయలు వీడికి బిల్లు
రమేష్ హాస్పిటల్
twenty three
వచ్చింది. ఇక దేవీనగర్ లో అరవై ఐదు రూపాయలు ఎనర్జీ ఛార్జీలు అండి.
ఆ?
వాళ్ళకి ఎనర్జీ ఛార్జీలు నాలుగు వందల ఇరవై రూపాయలు బిల్లు వచ్చింది.
వస్తున్నా వస్తున్నా అన్న ఎక్కడది
దాంట్లో యాక్చువల్ ఎనర్జీ ఛార్జీలు అరవై నాలుగు రూపాయలే, మిగతా అన్ని సర్దుబాటు ఛార్జీలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదులో లాస్ట్ మంత్ ట్రూ అప్ ఛార్జీలు నాలుగు రకాలు కలుపుతున్నారు.
సరే అన్న ఆ?
ఎలక్ట్రిసిటీ డ్యూటీ పెంచారు కమర్షియల్ వాటి మీకు తెలిసిందే.
Reddy గారు
ఆరు పైసలది వంద పైసలు చేశారు. మరి మీరు వచ్చిన తర్వాత మాకు పెంచమన్నారు.
అయిపోయిందండి మధ్యలో కాదు వేరే ఇది వచ్చి ఆగాము ఒక్క నిమిషం వచ్చేస్తాం
ఇప్పుడు వాళ్ళు పెంచారు వీళ్ళు పెంచారు. మూడోది మేము అడిగేది అదానీతో చేసుకున్న సెకీ ఒప్పందం వల్ల నష్టం జరిగిందని చంద్రబాబు నాయుడు గారే లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుందని ఆయనే ముఖ్యమంత్రి అయిన తర్వాత వైట్ పేపర్ లో అనౌన్స్ చేశారు.
పది నిమిషాల్లో వచ్చేస్తాం దా మైక్ పట్టుకుంది కదా ఒక్క నిమిషాలు అయిపోతుంది టూ మినిట్స్ అయిపోతుంది ఆయన అయిపోయింది అయిపోయింది ఆయన మాట్లాడతాడు ఆయన మైక్ పెడితే మాట్లాడు మైక్ మైక్ పెడితే మాట్లాడు నువ్వు డైరెక్ట్ మైక్ పెట్టేయాలి
అందుకని ఈ ముఖ్యమైన ఇష్యూస్ మీద మేము బిల్లులు తగ్గించండి స్మార్ట్ మీటర్లు ఆపండి. మీరు పెట్టకుండా ఆపకపోతే మేమే ఆపాల్సిన పరిస్థితి అట్లా రాకుండా కన్స్యూమర్ చెప్పేది పోని మీకు మేమందరూ కాగితాలు ఇచ్చాం, వాళ్ళు పరిశీలన చేయండి, వాళ్ళ ఇళ్ళకెళ్ళి మీరు అడగండి, వాళ్ళు ఒప్పుకుంటే పోనీ వేరే.
డిస్టర్బెన్స్ వస్తుంది.
మేము ఈ పెట్టిన అప్లికేషన్ ప్రతి డోర్ నెంబర్ని అడగండి. అడగకుండా ఆ డోర్ నెంబర్ ఉన్నాయి, ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఫోన్లో అయినా అడగండి. లేదు గవర్నమెంట్ వాళ్ళనే ముఖ్యమంత్రి గారిని బ్యాలెట్ పెట్టమనండి, స్మార్ట్ మీటర్ ఒప్పుకుంటారా లేదా. పోనీ అందరూ ఒప్పుకుంటే మాకేం బాధ లేదు.
ఏమీ లేకుండా మీకు మీరే నిర్ణయం చేసుకుని పెంచేసి మీరు చెప్తున్నారు మేమే కడతామని. అగ్రిమెంట్ మీరు తీసుకొచ్చి మీరు భరించేటట్టుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రెండు కోట్ల మీటర్లకు అయ్యే అగ్రిమెంట్ లో తొంభై మూడు నెలల్లో వాయిదాల్లో కట్టాలని E ఈఆర్సీలోనే అనౌన్స్ చేశారు. రెండోది రెగ్యులేషన్ ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున గెజిట్ విడుదల చేశారు. ప్రీపెయిడ్ ప్లస్ అయ్యే ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు సింగిల్ ఫేజ్ కి, త్రీ ఫేజ్ కి పదిహేడు వేల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు తొంభై మూడు నెలల్లో కట్టాలి. మరి ఈ డబ్బు మరి రేపు జనమే కట్టాలి. టైమ్ ఆఫ్ ది డే ప్రకారం సాయంత్రం ఆరు గంటల నుంచి రేటు మార్చడానికి టైమ్ ఆఫ్ ది డే మీరు లాస్ట్ టైం ఈఆర్సీలోనే కొన్ని కన్స్యూమర్స్ కి బిగిన్ చేశారు. మరి ఇవన్నీ ప్రమాదం ఉన్నాయి. గతంలో లోకేష్ గారు చంద్రబాబు గారే చెప్పారు స్మార్ట్ మీటర్ వల్ల ప్రమాదం ఉందని. అందుకని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధం లేని అదాని మీటర్ని మా ఇంట్లో పెట్టడానికి ఎవరూ ఒప్పుకోవట్లేదు. కాబట్టి మీరు ఆలోచన చేసి ఇప్పటిదాకా తీసుకున్నాను ప్రభుత్వానికి పంపండి. లేకపోతే మేము వచ్చిన దగ్గర మరి మేమే జనం ఆపాల్సిన పరిస్థితి. కన్జ్యూమర్ కి డిపార్ట్మెంట్ కి మధ్య ఘర్షణ మేము కోరుకోవట్లా, గవర్నమెంట్ వాళ్ళు కోరుకుంటే మేము చేయగలిగిన లేదు. అయినా మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే కాదు, ఇక మిగిలిన అప్లికేషన్లు కూడా మేము ప్ర- అన్ని చోట్ల ఏ ఈ ఆఫీసులో మేము అందజేస్తాం. మీరు వాటన్నిటి మీద పరిశీలన చేసి మా కన్జ్యూమర్స్ విజ్ఞప్తి మేరకు మీరు ఆపాలని చెప్పి మేము కోరుతూ మీకు ఈ వినతి పత్రాలన్నీ కూడా సబ్మిట్ చేయడానికి వచ్చాం. మీరు ముఖ్యమంత్రి గారు పంపండి, విద్యుత్ శాఖ మంత్రి గారు పంపండి, లేదు మీకు ఇంకెక్కడ పంపుతారో అక్కడ పంపండి. మాకు మాత్రం మేము కోరిక మేరకు చేయాల్సిన అవసరం ఉందని మేము కోరుతున్నాం.